ఓటర్ల జాబితాలో అవకతవకలు కొణతాల. బోగస్ ఓట్ల ద్వారా వైసీపీ గెలవాలని చూస్తుందని కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఆరోపించారు. అనకాపల్లిలో ఆయన మాట్లాడుతూ సాధారణంగా ఫారం 7తో ఓటు తొలగించి ఫారం 6 ద్వారా తిరిగి నమోదు చేయాల్సి ఉంటుందన్నారు. ఇక్కడ 4828 డబుల్ ఎంట్రీ ఓట్లను గుర్తించామన్నారు. ఒకే డోర్ నెంబర్తో ఎటువంటి స్క్రూటినీ లేకుండా 5278 బోగస్ ఓట్లు ఉన్నాయని తెలిపారు. దీనిపై ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తామన్నారు.
మన పద్ధతి ఏంటంటే ఒక ఓటుని తొలగించుకోవాలనుకుంటే ఫారం 7 ఇవ్వాలి, తొలగించాకే ఫారం 6 ప్రకారంగా మళ్ళీ నమోదు చేయాలి. కానీ ఆ ప్రక్రియ లేదు. ఫారం 7 ఉపయోగించకుండా ఒక ఓటర్కి ఇంకో దగ్గర ఓటు ఉంటుంది, మళ్ళీ ఇక్కడ కూడా ఓటుకి అప్లై చేస్తే ఇక్కడ ఓటు వాళ్ళు అందులో కలిపారు కానీ అక్కడ తొలగించలేదు. ఇది కేవలం నిర్లక్ష్యపూరితంగా చేసినటువంటిది. నిర్లక్ష్యం అంటే ఇది 1, 2 అవుతాయి, కానీ ఇది నిర్లక్ష్యం కాదు, ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ప్రక్రియగానే మాకు అనిపిస్తుంది. వీటి మీద ఎన్నికల కమిషన్కి రిపోర్ట్ చేయడం జరిగింది. ఇందో ఉదాహరణ చెప్తాను నేను. డబుల్ ఎంట్రీస్ మీకు అంటే ఒక వ్యక్తి చెప్పగా వేరే వేరే పేర్లతోనూ వేరే వేరే బూతుల్లో ఈ రకంగా ఉన్నవి ఈ అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే 4828 ఉన్నాయండి. 4828 అంటే సామాన్యమైన ఫిగరా చెప్పండి. అంతేకాకుండా ఒకే డోర్ నెంబర్ మీద 10 కంటే ఎక్కువ ఓట్లు నమోదైతే ఎన్నికల కమిషన్ సర్క్యులర్ ప్రకారం, ఎన్నికల కమిషన్ మాన్యువల్ ప్రకారం 10 కంటే ఎక్కువ ఉంటే వాటిని స్క్రూటినీ చేయాలి. స్క్రూటినీ చేసి వాస్తవాలు తెలుసుకోవాలి. తెలుసుకొని ఒక డోర్ నెంబర్ 10 ఉందనుకోండి, అది ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళిద్దరు పిల్లలు ఒకే డోర్ నెంబర్ ఉన్నప్పుడు 10, 10A అని పెట్టమన్నారు. కానీ ఆ ప్రక్రియ జరగలేదు, ఆ స్క్రూటినీ జరగలేదు. ఇంకా ఆ రకంగా ఉన్నటువంటి వాళ్ళు మనకి 5278 మంది ఉన్నారు. అంటే 10 మంది కంటే ఎక్కువ ఒకే డోర్ నెంబర్ మీద ఉన్నటువంటి వాళ్ళు 5278. ఇక డోర్ నెంబరే లేకుండా రిజిస్టర్ అయిన వాళ్ళు సాధారణంగా జరగకూడదు. డోర్ నెంబర్ లేకపోతే అసలు సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు. కానీ అలా చేయించారు వీళ్ళు. ఎందుకంటే అన్ని గార్డెన్ జరిగాయి. ఇందులో డోర్ నెంబరే లేకుండా ఉన్న వాళ్ళు 6666, 666. అంటే ఇవన్నీ కలిస్తే సుమారు 11-12 వేల మంది వరకు వస్తుందండి. అంటే నేను ఎన్నికల్లో 9 ఓట్లతో గెలిచాను అంతే కదా, పార్లమెంట్ ఎన్నికలు అది కూడా. అంటే ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపు ఓటమును నిర్ణయించే ఓటు. అటువంటిది ఇన్ని వేల ఓట్లు బోగస్ ఓట్లు ఉంటే గెలుపు ఓటముల ఎన్నికల ప్రక్రియ అన్నది ఊరికే నామకావస్థ అయిపోతుంది. వీళ్ళు గెలుపు ముందే నిర్ణయించుకుంటున్నారు, ముందే శాసించారు గెలుపుని ఈ రకంగా బోగస్ ఓట్లు, దొంగ ఓట్లు, డబుల్ ఎంట్రీస్ ద్వారా.